ఈరోజు ఒక బ్రిడ్జే మరి పిల్లర్లు కుంగిపోయినటువంటి విషయం ఏదైతున్నదో ఈ యొక్క ప్రపంచం ముందు చాలా గొప్ప ప్రాజెక్టు, అద్భుతమైనటువంటి ప్రాజెక్టు, గ్రాఫిక్స్ నిర్మాణం చేసి ప్రజల ముందు పెట్టినప్పటికీ ఈరోజు ప్రభుత్వం బొక్కబోర్లా పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. అంతేకాకుండా ఈ ప్రాజెక్టు ఒక గుదిబండలాగా Telangana ప్రజల యొక్క జీవనం మీద దెబ్బతీసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి పైన ఈరోజు ఇబ్బంది కలిగించేటువంటి ప్రాజెక్ట్ ఇది. మరి చివరకు 5 సంవత్సరాలు అవుతుంది ప్రాజెక్టు. ఈ 5 సంవత్సరాలుగా మరి ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పారు, ప్రతి సంవత్సరము ఈ ప్రాజెక్టు ద్వారా మరి అనేక టీఎంసీల వాటరు మేము ఎత్తిపోస్తాము, లిఫ్ట్ చేస్తాము, దాని ద్వారా లక్షలాది ఎకరాలకు లాభం చేకూరుతుందని పదే పదే మరి ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ప్రకటన చేశారు. మరి ఈరోజు అడుగుతా ఉన్నాను, ప్రతి సంవత్సరము 400 టీఎంసీల వాటరు దీని ద్వారా లిఫ్ట్ చేసి రైతాంగానికి అందిస్తామని చెప్పినటువంటి ప్రాజెక్టు మరి 2019 జూన్ 21న ఈ ప్రాజెక్టును ప్రారంభించడం జరిగింది.